నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. రాజకీయాలు రాజకీయాల్లో కేవలం అవకాశము, ఆ అవకాశాన్ని వాడుకోవడం, ఈ రెండే మెయిన్. మిగిలినవన్నీ మనం ఏం చెప్పుకున్నా అవన్నీ తర్వాతే. ఇదంతా ఎందుకు వస్తుందంటే ప్రతిపక్షం ప్రతిపక్షంలో ఎలా ఉండాలి అంటే సహజంగా అధికారంలో ఉన్న ఏ పార్టీ అయినా ఎప్పుడైనా ఆ పార్టీలకి ఎటువంటి మినహాయింపు, కాంగ్రెస్, బీజేపీనా, BRS, టీడీపీ ఎవరైనా మాట్లాడండి, వీళ్ళు ఏమంటారంటే ప్రతిపక్షం నిర్మాణాత్మక సూచనలు ఇవ్వాలి అంటారు. ఖచ్చితంగా ప్రతిపక్ష నిర్మాణాత్మక సూచనలు ఇస్తే తీసుకునే పరిస్థితిలో అధికారులు అధికార పార్టీ ఉండదు. రీజన్ ఏమిటి అంటే వాళ్ళు వాళ్ళ పర్స్పెక్టివ్లో సజెషన్స్ చెప్తారు, ఆ పర్స్పెక్టివ్ వాళ్ళకి నచ్చదు, సింపుల్. దాంట్లో పెద్ద ఇదేం లేదు. ఇప్పుడు లగచర్ల సంఘటన, అంతకుముందు పోలీసుల్లో కొంతమంది హోంగార్డు, కొంతమంది కానిస్టేబుల్స్ మేము వెట్టి చాకరీ చేస్తున్నాం ఇదే ఇది అని దాని మీద వాళ్ళ భార్యలు ఆందోళన చేయడం ఇదంతా జరిగింది. ఈ రెండు సందర్భాల్లో కూడా భారత రాష్ట్ర సమితి నాయకులు చాలా గొప్పగా స్పందించి, దాంట్లో అసలు డౌట్ లేదు. అంటే వాళ్ళు స్పందించింది అంతకుముందు వాళ్ళు చేసిన దాంతో కంపేర్ చేస్తే రైటా రాంగ్ ఇవన్నీ వేరే విషయాలు. కానీ ఖచ్చితంగా ఒక ఇష్యూ వచ్చినప్పుడు ఆ ఇష్యూ దగ్గరికి చేరగలిగారు. దాన్ని రాష్ట్ర మీడియాలో, జాతీయ మీడియాలో హైలైట్ చేయగలిగారు.
రాహుల్ గాంధీని అడుగుతున్నాం, గంట కింద ఉపన్యాసం ఇస్తున్నావు జార్ఖండ్లో, మా పార్టీ ఆదివాసీలు, గిరిజనులు, పేద వర్గాలు, దళితులు, వెనుకబడ్డ తరగతులు, వీళ్ళ పార్టీ మాది, వాళ్ళ కోసమే పనిచేస్తున్నాం, కాన్స్టిట్యూషన్ కాపాడుతున్నాం అంటున్నావు ఇప్పుడే గంట కిందట. ఇదేనా కాన్స్టిట్యూషన్ కాపాడే పద్ధతి? ఇదేనా రాజ్యాంగ రక్షణ? ఇదేనా పేద వర్గాల పట్ల నీకున్న ప్రేమ? ఎందుకు మణిపూర్ గురించి మాటి మాటికి మాట్లాడే రాహుల్ గాంధీ ఎందుకు కొడంగల్ గురించి మాట్లాడవు? ఎందుకు తెలంగాణ గురించి మాట్లాడవు? తెలంగాణలో ఇన్ని దురాగతాలు జరుగుతుంటే నీ ముఖ్యమంత్రిని నియంత్రించే పరిస్థితులు లేవా? ఇవాళ మా ఆడబిడ్డలు గొంతెత్తి దేవి గాని, కిష్టిబాయి గాని, జ్యోతి గాని, సుశీల గాని వాళ్ళు మాట్లాడింది నీ చెవులకు వినబడ్డం లేదా? రాహుల్ గాంధీ గారిని అడుగుతున్నాం మేము, మీరే చెప్పారు ఎలక్షన్లకు ముందు, తెలంగాణ ఎన్నికలకు ముందు, ఒక్క పిలుపునిస్తే మీ తమ్ముణ్ణి మీ అన్నని నేను వచ్చి వాలిపోతా, మీ దగ్గరకు వస్తా అన్నావు. ఎక్కడున్నావు ఈరోజు? ఒకవేళ మీరు మహారాష్ట్రలో, జార్ఖండ్లో బిజీగా ఉంటే మీరెక్కడున్నారో చెప్పండి, అక్కడికే వస్తామంటున్నారు మా చెల్లెలు. వచ్చి మిమ్మల్ని కలుస్తామంటున్నారు, మీతో మొరబెట్టుకుంటామంటున్నారు. మీరు ఢిల్లీకే వచ్చేది ఉంటే ఎన్నికల ప్రచారం అయిపోయింది కాబట్టి మహారాష్ట్రలో, జార్ఖండ్లో ఢిల్లీకి వచ్చేది ఉంటే ఇక్కడే ఆగుతాం, ఢిల్లీలో సమయం ఇస్తే ఇక్కడే కలుస్తాం, మా బాధ చెప్పుకుంటాం అంటున్నారు. ఇప్పుడైనా గొంతు విప్పండి, నోరు విప్పండి. కేవలం లిప్ సర్వీస్ సరిపోదు, మాటలతోనే ప్రేమలు ప్రదర్శిస్తే సరిపోదు, మాటల్లోనే ప్రేమ కురిపిస్తే సరిపోదు, చేతల్లో కూడా చూపెట్టాలని చెప్పి కూడా కోరుతా ఉన్నారు.
అంటే ఇది వరకు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ పదేళ్ల పాటు ప్రతిపక్షంగా ఉంది కదా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు.
ఈ పది సంవత్సరాల్లో ఈరోజు భారత రాష్ట్ర సమితి నాయకులు చేసినంత గొప్పగా ప్రజల పక్షాన నిలబడ్డం అన్న అంటే విదిన్ కోట్స్ ప్రజల పక్షం అనుకుంటే అట్లాగా కాంగ్రెస్ వాళ్ళు చేయలేకపోయారు. కాంగ్రెస్ వాళ్ళు ఏక అంటే ఈరోజు భారత రాష్ట్ర సమితి అస్తిత్వమే క్వశ్చన్ మార్క్గా మారింది అనే వాదన చేస్తున్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకంటే లోక్సభ ఎలక్షన్స్లో ఒక సీట్ కూడా రాలేదు, జీరో అయ్యారు, మీ ఓట్లని బీజేపీకి వేయించారు. So you become a zero, you have no value. And రేపు పొద్దుట రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ వచ్చేసరికి, ఇరవై మూడులో జరిగింది, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ వచ్చేసరికి అసలు ఆ పార్టీ అస్తిత్వంలో ఉండదు అంటున్నారు. అసలు అస్తిత్వంలో ఉంటుందో లేదో తెలియదు అని ఒక పార్టీ గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ పార్టీ అంతగా ఒక విషయాన్ని హైలైట్ చేయడము, ఓకే, అది కూడా సీఎం కాన్స్టిట్యూన్సీలో జరిగిన విషయం, సీఎం జిల్లాలో జరిగిన ఇది, సీఎం సొంత జిల్లా కదా ఇది, సీఎం సొంత జిల్లాలో ఈ సంఘటన జరిగింది కదా, దాన్ని అంత గొప్పగా హైలైట్ జరుగుతున్నారు. అంటే ఇదంతా ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే, ఈరోజు BRS చాలా అద్భుతం చేసిందనో వాళ్ళు ప్రజల పక్షాన్ని మొదటి నుంచి కొట్టాడుతారనో కాదు దీని అర్థం. కానీ అవకాశాన్ని ఎలా అందిపుచ్చుకుంటున్నారో చూడండి అని చెప్పడమే ఈ వీడియో ఉద్దేశం.
కొడంగల్ నియోజకవర్గంలో రైతుల భూములను తీసుకొని మ్యాక్స్బియన్ ఫార్మాకి కట్టబెట్టాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు. అయితే ఈ మ్యాక్స్బియన్ ఫార్మా గొలుగూరి సత్యనారాయణ రెడ్డి గారు ఏదైతే రేవంత్ రెడ్డి గారి అల్లుడున్నారో వారికి ఇందులో పదహారు లక్షల షేర్లు ఉన్నాయి. ఇరవై లక్షల షేర్లు ఎస్వీఎస్ ఫెసిలిటీ అండ్ దానికి సంబంధించిన డైరెక్టర్ అన్నం శరత్ గారిది ఉంది. గొలుగూరి సత్యనారాయణ రెడ్డి గారి కుటుంబం సభ్యుల మీద ఇప్పటికే ఈడీలో విచారణలు జరుగుతున్నాయి. వాళ్ళు ఎన్నో ఫ్రాడ్లు చేసిండ్రని వాళ్ళ మీద దర్యాప్తులు కూడా జరుగుతున్నాయి. ఆ ఈడీ దర్యాప్తులో ఇప్పటికే కుటుంబ సభ్యులకు రుణాలను దారి మళ్లించారని, ఫ్రాడ్లు చేసిర్రని, వాటితో ఆస్తులను చేసుకున్నారని, వ్యాపారాలు కూడా మొదలు పెట్టుకున్నారని ఈడీ విచారణ చేస్తుంది. అయితే ఈ రోజు కొడంగల్ ఫార్మా చుట్టూ మ్యాక్స్బియన్ ఫార్మా ఏదైతే చర్చ జరుగుతుందో ఇందులో కూడా మరి నిధులు దారి మళ్లించినట్టు ఒక అనుమానం ఉన్నది కాబట్టి మ్యాక్స్బియన్ ఫార్మా మీద విచారణ చేయాలని ఈ రోజు ఈడీ కేంద్ర కార్యాలయంలో ఢిల్లీలో ఫిర్యాదు చేయడం జరిగింది.
అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ప్రతిపక్షంలో కాంగ్రెస్ ఉంది కదా. ప్రతిపక్షంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు భూముల కోసం గుంజుకోవడం అనేది ఇవాళ కొత్త కాదు కదా. అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగింది, తెలంగాణలో జరిగింది. తెలంగాణలో ఒక సిద్దిపేట జిల్లాలోనే ఓసారి అప్పటి కలెక్టర్ గారు చెప్పింది ఏమిటంటే, around fifty two thousand acres we are proposing to acquire from farmers అని ఇప్పుడు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో చెప్పాడు ఆయన, ఫోర్టీన్ ఎండింగ్ ఫిఫ్టీన్లో. And they have acquired they have acquired lands to that extent.
అంటే అప్పుడు ఉమ్మడి జిల్లాలు అనుకోండి, అంటే ఇష్యూ ఏమిటనమాట, ల్యాండ్ ఎక్విజిషన్ ఎప్పుడు జరుగుతుంది. ల్యాండ్ ఎక్విజిషన్ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ కోసం జరుగుతుంది, ప్రైవేట్ ప్రాజెక్ట్స్ కోసం జరుగుతుంది, సోషల్ కాజెస్ కోసం జరుగుతుంది, వీటన్నిటి కోసం జరుగుతూనే ఉంటుంది. జరిగినప్పుడల్లా ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుంది. ప్రజాభిప్రాయ సేకరణ జరిగినప్పుడల్లా గొడవలు జరుగుతాయి, ఇవన్నీ కామన్. కానీ ఈ ప్రజాభిప్రాయ సేకరణ జరిగిన తర్వాత జరిగే గొడవల సందర్భంలో కానీ ఇంకో సందర్భంలో కానీ ప్రతిపక్షాలు వాళ్ళ వెనకాల రావాల్సినంతగా రాలేదు, అప్పట్లో రాలేదు. చూడండి, ఇప్పుడు ఇవాళ వీళ్ళు వచ్చారు కదా, ఎవరు BRS వాళ్ళు వచ్చారు కదా, కేటీ రామారావు వచ్చాడు, ఆమె వచ్చింది, సబితా ఇంద్రారెడ్డి వచ్చింది, మరి కొంతమంది తీసుకొచ్చారు, what ever it is. వీళ్ళు రాగానే బీజేపీ వాళ్ళు కూడా వచ్చారు. ఇది జరుగుతుంది కదా. ఇంతకుముందు వీళ్ళు BRS మీద ఇంతలాగా ఎందుకు పోరాడలేకపోయారు? సో అంటే ది ఈ నేపథ్యం ఏమిటి అంటే కాంగ్రెస్ వాళ్ళు ప్రతిపక్షంగా ఎట్లా ఫెయిల్ అయ్యారు అనేది ఒక నేపథ్యం అయితే, BRS వాళ్ళు ఒక అవకాశాన్ని ఎలా తెప్పించుకుంటున్నారు అనేది ఇంకొక ఉద్దేశం. అండ్ ఇదే BRS వాళ్ళు కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్, నిమ్సుల్లో ల్యాండ్స్ తీసుకున్నప్పుడు రైతులతో వ్యవహరించిన తీరు ఇంతకన్నా ఘోరంగా ఉంది. రాత్రికి రాత్రి రైతులని ఊరి నుంచి పెట్టే బేడాతో గూడ్స్ వ్యాన్స్ ఉంటాయి కదా, వాటిలో సామాన్తో సహా విసిరేసి తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ జరిగినవి. అంటే అధికారంలో ఏ పార్టీ ఉన్నా ల్యాండ్ ఎక్విజిషన్ కావాలంటే రైతుల నుంచి ఎటువంటి వ్యతిరేకత వ్యక్తం అవుతుంది, దాన్ని వాళ్ళు ఫేస్ చేయాల్సిందే. కానీ BRS లాగా అవకాశాన్ని అందిపుచ్చుకోగలగడం అనేది ఒక కొత్త నేపథ్యం ఇక్కడ. అవధాని.